ఒక పక్క నడక, ఒక పక్క సైకిల్, రెండు. ఆయన జనసేన క్లాస్ పెడదాం. సైకిల్ మంచిది, సైకిల్ సైకిల్ మీద చెప్పాలి.
మేడం గారు కొద్దిగా
చిన్నపాటి వాకింగ్ చేస్తాం. Okay, yes, 1 2 3 start. వర్ధిల్లాలి మంత్రి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రి గారి నాయకత్వం. ఈ స్లోగన్ రండి, పిల్లలు పక్కన గుట్ట లేకుండా.
కొంచెం సగమే సగమే.
నాలుగు గ్లాసులు పట్టుకొచ్చింది.
లేదు సార్, 30 గ్లాసులు. 30 ఉన్నాయి, 200 ఉన్నాయి.
రెడీ ఒకటి ప్రచారంలో మనోళ్ళు తాగాము.
నిషేధిద్దాం, నిషేధిద్దాం, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దాం.
మొహంగా మాట్లాడా సార్. మేడం పక్కన ఉండండి ఒకసారి.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
మొహంగా మాట్లాడు సార్. సార్ మొహంగా మాట్లాడా.
ముందుకురా.
వాళ్ళు తల చేద్దు లాస్ట్ మీరు వాళ్ళు అయిపోయిన తర్వాత
చాలు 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 చాలు. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛ శనివారంగా, స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉన్నాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడవ శనివారం మన నియోజకవర్గంలోని పెద్ద పంచాయతీ అయినటువంటి సింగరాయకొండలో జరుపుకోవడం జరిగింది. ఈరోజు శుభ్రమైన గాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉంది కాబట్టి సొంత వెహికల్స్ కాకుండా మనం సైకిళ్ళు వాడటం, అదేవిధంగా ప్రజా ట్రాన్స్పోర్ట్ని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రోత్సహించడం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు పాదయాత్ర కూడా, అంటే నడక కూడా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రెండింటిని కూడా ప్రోత్సహించాలి అనేది ఒక లక్ష్యం. ఒకరోజు పూర్తిగా మోటారు వాహనాల నిషేధ కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని మనం పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మన ప్రాంతాన్ని, గ్రామాన్ని శుభ్రంగా చేసినటువంటి స్వచ్ఛాంధ్ర సేవకుల్ని ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. వారిలో మాట్లాడారు, మేము తడి చెత్త పొడి చెత్త చేయండి, మేము చెప్పిన ఒక పూట కలెక్షన్ చేస్తున్నాం, ఒక పూట శుభ్రం చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. మీరు మరింత సహకరిస్తే మనం ఈ గ్రామాన్ని స్వచ్ఛ సింగరాయకొండగా చేసుకుంటామని చెప్పి పారిశుద్ధ్య కార్మికులు కూడా చెప్పడం జరిగింది. వారికి కూడా ప్రభుత్వం వారికి మన రాష్ట్రంలో ఒక పట్టణాల్లో ఇన్సూరెన్స్ చేస్తే మొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాల్లో పనిచేసే స్వచ్ఛాంధ్ర కార్మికులకు కూడాను, సేవకులకు కూడా మనం ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చి వారి కుటుంబాలకు అండగా ఉండేందుకు ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ఇదే కాకుండా మన ప్రభుత్వం 25 లక్షల రూపాయలతో ఇన్సూరెన్స్ కూడా అందరికీ తీసుకొస్తూ ఉన్నాయి. వీళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వం ఉంది. వీరికి సంక్షేమ పథకాలు కూడా అందే విధంగా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఈ రోజున మన ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ సహకార్యం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం మనుషులు లేని విధంగా మనం ఈ అండర్ సఫాయి కార్మిక వ్యవస్థ నిర్మూలన కూడా మనం కట్టుబడి ఉన్నాం. ఈరోజు వాళ్ళ రక్షణ పరికరాలకు ఇవ్వాలి అనేది మనం ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. ఒకప్పుడు లేదు, ఈరోజు వాళ్ళు ఆ రేడియంలో ఉన్నటువంటి జాకెట్స్ కూడా ధరిస్తూ ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడాల్సిన బాధ్యత పౌరుల మీద మనందరి మీద ఉంది. ఒక రోజు రెండు రోజులు మన వీధి శుభ్రపరచకపోతే వీధిలో ఉండలేని పరిస్థితి. అలాంటి వాటిని వాళ్ళు స్వచ్ఛాంధ్ర వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు క్లీన్ చేస్తున్నటువంటి సందర్భంలో వారిని కూడా మనం గౌరవించాలి, వృత్తి ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ క్లీన్ ఎయిర్ థీమ్తో ఉన్నటువంటి దీనికి మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి గారి సంకల్పం ఇచ్చారో ఈ రాష్ట్రాన్ని శుభ్రంగా ఉండాలి, స్వర్ణాంధ్ర సాధనగా ఉండాలని, ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారో గ్రామాలు శుభ్రంగా ఉండాలని, ఏదైతే ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారో ఈ భారతదేశం శుభ్రంగా ఉండాలని చెప్పి స్వచ్ఛ భారత్గా ఉండాలనే దానిలో మీ అందరూ కూడా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈరోజు మన పాకల అభివృద్ధి పరంగా కూడా కలెక్టర్ గారు కూడా మనకి పాకల బీచ్కి 11 గంటలకు వస్తారు. ఆ ప్రాంతాల్లో కూడా మనం ఎప్పుడు లేని విధంగా వినూత్నమైన కార్యక్రమాలు చేసాం. ఒక మన టైంలోనే పాకల పర్యాటకంగా అభివృద్ధి చేయడం జరిగింది. దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందండి. ఎక్కడైతే తగ్గించిందో తగ్గించిన బోర్డులు కూడా, అందుకోసం మనం ఈ సభలు చెప్పాం. ఈ సభలు ఏంటంటే మీకు ఇంత ఈ వస్తువు మీద తగ్గించని చెప్పి ప్రజలకు అవగాహన కల్పించి, ఎవరైనా వ్యాపారులు ఇలాంటి పరిస్థితి చేస్తే సంబంధిత అధికారులు మీరు ఫిర్యాదు చేయండి, తగ్గించిన అమలు పరుస్తున్నాయి. అందుకోసమే ఈ అవగాహన పెట్టాం. కొంతమంది అన్నారు పనికి వాళ్ళ వాళ్ళు ఎందుకు పెట్టారు ఈ మీటింగ్లని, డబ్బులు ఎందుకు కాజేశారు అంటున్నారు. ఇది ఈరోజు రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయల పేద ప్రజలు మిగులుతున్న సందర్భంలో వారు మోసానికి గురి కాకూడదు, వారికి జరిగే లబ్ధి తెలియజేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చెప్తున్నాం. ఎలాంటిదైనా మీడియా ద్వారా వచ్చినా కానీ ఎక్కడైతే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందో చెప్తే జిల్లా కలెక్టర్ గారే చెప్తాం, చేస్తాం. ప్రతి షాపులో కూడా ఎంత సోపు ఇంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత తగ్గింది, నూనె ఎంత తగ్గింది అనేటువంటి కామన్గా వాళ్ళు వాడే వస్తువులు బోర్డులు కూడా పెట్టమని చెప్తున్నారు. మరొకసారి నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తానండి.